తెలుడండి గుడ్ మార్నింగ్ అందరూ బాగున్నారా దేవుని కృప మిమ్మల్ని మీ కుటుంబాన్ని పిల్లల్ని ఆవరించిన ఆవరించినగాక ఈరోజు ప్రతి పనిలో మీకు తోడుండాలని ప్రార్థించేస్తున్నాను ప్రత్యేకించి లూకసు వార్త పదవోదయము ఏడవత్సవము తన జీతమునకు పనివాడు తన జీతమునకు పాత్రుడండి పనివాడు తన జీతమునకు పాత్రుడండి ఎవడైతే పని చేస్తారో వాళ్ళకే జీతం అండి అంటే ఈ లోకంలో ఏ పని చేసినా కూలి పని చేసినప్పుడు ఆ కూలి పని చేస్తేనే ఉదయం సాయంత్రానికి కూలిస్తాడం అలాగే గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆఫీసులో పని చేస్తేనే సాయంత్రం వారికి నెలకి జీతం ఉంటుంది అండి ఈ విధంగా మనం ఏ పని చేసినా అందులో జీతం దొరుకుతుంది అలాగనే వేసేయ కూడా ఒకరోజు మనందరికీ జీతం ఇస్తాడండి అది పరలోకలేస్తాడు మనం చేసే పనులకి ఆయన తప్పక జీతం ఇస్తారు కనుక మీ సొంత పనులను బట్టి మీరు ఈ లోకంలో జీతం సంపాదిస్తున్నారు కానీ ఏసే పనుల వల్ల ఈ లోకంలో కాదు కానీ పరలోకంలో జీతం ఉంటుంది ఒకవేళ మీరు మీ మందిరానికి వెళ్ళి దేవుని పరిచయం చేసేటప్పుడు వంట పని కావచ్చు చర్చి ఓడడం కావచ్చు అక్కడ ప్రార్థన చేయడం కావచ్చు దైవ సేవకులకి సహకారంగా ఉండడం కావచ్చు ఇలాగ చేసినా కూడా దానికి జీతము పరలోకంలో ఉంటుందండి ఒకవేళ మీ సంఘం ద్వారా మీ సౌకర్ణం ద్వారా సువార్థకుడికలు జరుగుతున్నప్పుడు నువ్వు ఆ సువార్థకుడికులకి వెళ్ళి వారికి సహకారంగా ఉంటున్నప్పుడు తప్పకుండా దానికి జీతము పరలోకంలో ఉంటుందండి నువ్వు ఉదయాన్నే లేచి ఆత్మల కొరకు భారంతో బాధ్యతతో ప్రార్థిస్తున్నప్పుడు తప్పకుండా దానికి జీతం ఉంటుందండి కనుక ప్రిల్లరా దేవుడిచ్చే జీతము అద్భుతమైందండి రాబోయే దినాల్లో పరలోకములో తీర్పులో దేవునికి ఇచ్చే జీతం బట్టి అక్కడ నీకు సంతోషం ఉంటుంది కనుక నీవు ఏ ఈరోజు దేవుని పనిలో నిమగ్నమై ఉన్నావా ఈరోజు దేవుని పని నిమిత్తం ఆలోచిస్తున్నావా ఈరోజు దేవుని పని కొరకు పరా ఆరాట పడుతున్నావా ఈరోజు దేవునికి జీవితాన్ని ఇచ్చాడు ప్రాణాన్ని ఇచ్చాడు నీ కుటుంబాన్ని నేను కాపాడుతున్నాడు ఆ గొప్ప దేవునికి నీవు నీ యొక్క జీవితంలో కొంత సమయాన్ని ఆయనకిచ్చి కొంత ఆయన సా ఆయన మార్గం ఆయన యొక్క సేవలో ఆయన యొక్క మందిరంలో పా పనిగా ఉన్నట్లయితే తప్పకుండా నీకు మంచి జీతాన్ని దేవుడిస్తాడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆల్రెడీ మీరు సంఘక్షేమంలో ఉన్నారు మీరు అనే మీ సంఘాల్లో వెళ్ళి ప్రతిరోజు కానీ వారంలో జరిగే ప్రార్థన కానీ కలుసుకుంటున్నారు ఇంకా సాగుకొట్ట కలిసి సహకరిస్తున్నారు తప్పక మీకు మంచి జీతాన్ని దేవుడు అనుకరిస్తాడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించినగా ప్రార్థన చేద్దాం తండ్రి నీకు వందనాలయ్యా యొక్క ఉదయ కాలిన వాగ్దానం విన్న బిడలి మీదని కనికరి ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి తండ్రి కొంతమంది నా ప్రభు వారి చెడు నైనా యొక్క యూట్యూబ్ చూస్తున్నప్పుడు నైనా వారి హృదయాన్ని పరిశుద్ధి ఆత్మడా మీరు తాకమని ప్రార్థిస్తున్నాను ఇప్పుడే వారిలో ఉన్న పాపు చెడు అలవాటుని వేస్తూ నాములు తొలగించున చాలా దినాల నుంచి అందులో నుంచి బయటికి రావాలనుకున్నారు కానీ రాలేకపోతున్నారు ఆ వ్యసనం నుంచి విడుదల తెయించున్నా ప్రభావ ఎవ ప్రత్యేకించిన తల్లి చిన్న పిల్లల మీదన నా సాతాను దాడి చేయకుండా బిడ్డల మీద కాపాడమని ప్రార్థిస్తున్నాం తల్లి ఎంతమంది అయితేనైనా ఉదయం కాలిన ప్ర ఆర్థిక అవసరం కొరకుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు వారి ప్రతి అక్కర తీర్చినైనా అయా ప్రతి లోన్ విషయంలో సహాయించండి ప్రతినైనా అప్పుల విషయంలో సహాయించని ప్రార్థిస్తున్నాం ఉదే కాలైనా తన బిడ్డల్ని విడిచిపెట్టి దూర దేశంలో ఉంటున్నైనా ఆ బిడ్డల కొరకు ఏడుస్తున్న నైనా జ్ఞాపకం చేసుకోండి అయా తండ్రుల్ని జ్ఞాపకం చేసుకున్నాం అనే ధైర్యపరచున వారి బిడ్డల్ని క్షేమంగా ఉంచుమని మనం ఉదయం ప్రతి పనిలో ఈ తోడును తోడు మనం ఏ సునాంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్